రంజిత్ రెడ్డి అక్రమాలకు పాల్పడ్డాడని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్లే గత అసెంబ్లీ ఎన్నికలలో చెప్పడం జరిగింది అని కొండా విశ్వేశ్వరరెడ్డి తనయుడు విశ్వజిత్ రెడ్డి అన్నారు. శనివారం వికారాబాద్ మండల పరిధిలోని సిద్ధలూరు, కొట్టాలగూడ, పీఠంపల్లి గ్రామాలలో బీజేపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీని, వ్యక్తిని చూసి ఓటు వేయాలి అని కోరారు. హిందువుల చిరకాల స్వప్నమైన రామమందిర నిర్మాణం పూర్తి చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ అని, మచ్చలేని నాయకుడు కొండా విశ్వేశ్వరరెడ్డికి ఓటు వేసి గెలిపించాలన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో అక్రమార్కులకు బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్ల నందు, బీజేపీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారత్ మాతాకే, భారత్ మాతాకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు సిద్ధులూరు మండలానికి కోఆర్డినేటర్గా ఒడ్లనందు అయిన నేను మరియు మన ముఖ్య అతిథి Vikarabad కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ విశ్వజిత్ రెడ్డి, కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ముగ్గురు కొడుకులు అని ఈయన నడిపే ఆయన కాబట్టి మన కోసం మనందరి సమస్యలు తెలుసుకోవడానికి ఈరోజు జరుగుతున్న ఎన్నికల పరంపరలో భాగంగా నేను సైతం మా నాన్న కోసం ముందుంటా అని మనందరి మధ్యలోకి రావడం జరిగింది. మనమందరం కూడా గత సంవత్సరం రెండు వేల పద్నాలుగులో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని వాళ్ళ తాత రంగారెడ్డి గారు, మన పాత రంగారెడ్డి జిల్లా వాళ్ళ తాత పేరే, వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఉప ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రానికి అప్పుడున్నటువంటి నిజాం సర్కారులో ఆయన తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు. చాలా గొప్ప స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారు మన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేయడం జరిగింది. కాబట్టి జస్టిస్ కొండ మాధవరెడ్డి కొడుకు రాజకీయాలు నా పిల్లలు ఎవరు ఉండొద్దనే ఒక లక్ష్యంతో వాళ్ళందరినీ బయట అమెరికాలో చదివించి ఆమె అక్కడనే కొనుగోలు చేసి అక్కడనే ఒక కంపెనీలుగా సీఈఓలుగా ఎదిగినటువంటి వాళ్ళను ఈ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం రావాలి, మా రాష్ట్రం మాకు రావాలి, మా నీళ్లు మాకు రావాలి, మా నిధులు మాకు రావాలి, మా పిల్లల ఉద్యోగాలు మా పిల్లలకు రావాలనే ఒక సంకల్పంతో తెలంగాణ రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ ఉద్యమం ఊసులేనప్పుడు ఆయన ఉద్యమానికి ఊపిరి వేసినటువంటి వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి గారు. కొండ విశ్వేశ్వరరెడ్డి గారు రాకతోని తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఊసిపడింది. వికారాబాద్ జిల్లాలో దా తెలంగాణ జెండా పట్టని ఆ రోజుల్లో మేము సైతం రెండు వేల ఏడు నుంచి మేము ఇప్పటి వరకు మొన్నటి పద్దెనిమిది మొన్న ఇరవై మూడు ఎలక్షన్ల వరకు టీఆర్ఎస్ లోనే పనిచేయడం జరిగింది. పద్దెనిమిది ఏళ్ళు టీఆర్ఎస్ లో పనిచేసిన, భూములు అమ్ముకున్న ఎంతో మంది కరోనా టైంలో కూడా మీ అందరికీ ఊళ్ళలో కరోనా టైంలో సోడియం హైపోక్లోరైడ్ నేను మందు కొట్టించిన ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ద్వారా మేము మీ గ్రామానికి ఎన్నోసార్లు రావడం జరిగింది. అప్పట్లో ఎంపీ నిధులు కూడా మీ గ్రామానికి సీసీ రోడ్ల కోసం, లైట్ల కోసం, బాత్రూమ్లు కట్టించడానికి ఆయన నిధుల నుంచి మా గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ఎంపీ గారు కనీసం గ్రామానికి ఒక లక్ష రూపాయలు కూడా ఈ గ్రామానికి కేటాయించలేదు. ఇప్పుడు గ్రామాలకు గతంలో ఉన్నటువంటి పని చేసిన ఆనంద్ గారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండు. కానీ ఏ రోజైనా గ్రామాలు బాగుపడాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా బాగుపడాలని ఏ రోజు కూడా కోరుకోలేడు. ఇప్పుడు మనం వెళ్ళేసినటువంటి రోజు ఉపాధి హామీ కూలీలను నూట యాభై రూపాయలు ఉన్న దాన్ని నరేంద్ర మోడీ గారు మూడు వందల రూపాయలకు పెంచడం జరిగింది. మనమందరం కూడా ఇవన్నీ కేంద్రం నుంచి వచ్చినవే. ఇక్కడ ఉన్నటువంటి మన సీసీ రోడ్లు కేంద్రం నుంచి వచ్చినవే, మోరీలు కేంద్రానివే. మనకు వచ్చినటువంటి మన మన గ్రామ పంచాయతీకి వచ్చినటువంటి కార్మికుల జీతాలు కూడా కేంద్రం ఇచ్చినవే. అన్ని పథకాలు కేంద్రానివే. మనం తినేటువంటి బియ్యం కూడా ఇక్కడ మన అక్క చెప్తుంది కాబట్టి రేషన్ బియ్యం కూడా ఫ్రీగా ఐదేళ్ల పాటు మోడీ ఇవ్వడం జరుగుతుంది. మనకు గ్యాస్ లేని వాళ్ళకు కట్టెల పొయ్యితోని కండ్లు పోడగొట్టుకున్నటువంటి చాలా మంది ఇక్కడ మనం అందరం ఉన్నాం. కాబట్టి దాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతోనే దీపం పథకం కింద మనం అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. మనం అందరం చెప్పుకుంటూ పోతే గత మూడు నెలల కింద ఈ ప్రభుత్వం ఏం చెప్పింది మనకు? వంద రోజుల్లో అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పింది. అన్ని హామీలు అమలు చేయకపోగా మళ్ళీ ఆగస్టు పదిహేను తారీఖు రైతు రుణమాఫీ చేస్తామని మరొక అబద్ధం ఆడుతూ మనం ముందుకు వస్తున్నారు. మనం అందరం గమనించాలి. ఎలక్షన్ కమిషన్ కూడా నూట ఒక రోజు అయినాకనే మనకు వంద రోజు టైం ఇచ్చింది. అంటే ఇంకొక రోజు మిగిలింది. అంతలోపల ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇవన్నీ చేయలేమని అనకుండా కూడా దేవుడు కూడా సహకరించిండు. నూట ఒక రోజులు అయినాక మాత్రమే మనకు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. చేసేటోడు ఉంటే ఎన్నైనా చెప్తుండే, చేస్తుండే. మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి మనందరినీ మాయలో నెట్టేసి ఈరోజు ప్రభుత్వంలోకి ఎక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలోనే కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మొన్ననే తొమ్మిది వేల కోట్లు కావాలి నా తెలంగాణ ప్రజలు ఉద్యోగస్తులు అందరూ కూడా ఉద్యోగస్తుల కోసం నెల జీతం కూడా ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్రం ఉందని మోకరిల్లితే ప్రధాని నరేంద్ర మోడీ నా తెలంగాణ ప్రజలు ఏ పార్టీ పరంగా చూడకుండా నా బిడ్డలు బాగుండాలి, నా రాష్ట్రం బాగుండాలనే ఒక ఉద్దేశంతో తొమ్మిది వేల కోట్లు వెంబడి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఒక్కోసారి ఇచ్చిండు తొమ్మిది వేల కోట్లు. ప్రతిసారి పోవాలంటే అక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా బీజేపీకి మద్దతు తెలిపితే నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి చాలా ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనకు యూరియా యూరియా మీద డిఏపి మీద మనకు ప్రతి ఎకరానికి ఇరవై నాలుగు వేలు ఇస్తున్నాడు మన మోడీ మోడీ ప్రభుత్వం.
మనకు యూరియా బస్తా మనకు అద ఉన్నటువంటి ధర చాలా ఎక్కువ ఉంటది, దాని మీద సబ్సిడీలో మనకు వస్తుంది. ఈ విధంగా పిఎం కిసాన్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద మనకు ఎకరంకు రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఆరు వేలు వస్తున్నాయి సంవత్సరానికి. రైతు బీ రైతు బీమా గతంలో పెట్టిన వాళ్ళు ఇప్పుడు దాన్ని రద్దు చేసిండ్రు తెలంగాణ ప్రభుత్వం. ఎంతసేపు కేసీఆర్ చేసినటువంటి రద్దు చేయడానికైనా ఆయన పోయిన కేసీఆర్ మీద జైలు పంపాలనే ఉద్దేశంతో తప్ప ఆయన ఉద్దేశం మన అందరికీ మేలు చేయాలి, అందరికీ ఇండ్లు ఇవ్వాలని, అందరికీ పింఛన్లు ఇవ్వాలని. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ ఏం చెప్పిండ్రు? రెండు వేల ఐదు వందలు నెలకు వస్తాయన్నారా లేదా? డిసెంబర్ తొమ్మిది రోజు వస్తాయన్నాడు, ఇచ్చిండా? నాలుగు వేలు ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఇక్కడ ఉన్న నిరుద్యోగుల పిల్లలు వీళ్ళందరికీ కూడా, మన పిల్లలు ఉద్యోగాలు చేయని వాళ్ళందరికీ కూడా నాలుగు వేలు ఇస్తామన్నారు, ఇచ్చిండా? మాట మనకందరికీ చేయి గుర్తుకు ఓటేస్తే మనకందరికీ చెంపదెబ్బ కొట్టినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మనం గుణపాఠం చెప్పాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఐదు వందల ఏళ్ల కింద రామ మందిరాన్ని ఎన్నో ప్రభుత్వాలు మేము రామ మందిరం నిర్మిస్తాం నిర్మిస్తామన్న గత ప్రభుత్వాలు ఈ రోజు మనం రామ మందిరం నిర్మించి మనందరికీ అక్షింతలు పంపినటువంటి నరేంద్ర మోడీ గారికి మనం ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం అందరం ఒకటే ఆలోచన చేయాలి. ఏ నాయకుడైతే దుర్మార్గంగా ఇక్కడ ఉన్నటువంటి పేద సర్పంచ్ని మీ ఊరికి ఆయన్ని వేధించి ఆయనను సస్పెండ్ చేయించి చాలా ఇబ్బందులు పెట్టినటువంటి గతంలో ఆనంద్ పనిచేసిండు. ఒకటే పార్టీలో నీ పార్టీలో ఉన్న సర్పంచ్నే నువ్వు సస్పెండ్ చేయించినావంటే నీ దుర్మార్గం, నువ్వు నాయక రాజకీయ నాయకులు అంత అంత చూసేటువంటి వ్యక్తి అయినా. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో కక్ష రాజకీయాలు మంచివి కావు. ఈ రోజు చాలా మంది ఒకసారి ఆలోచన చేయాలి. ఈ గ్రామానికి నిధులు రాకుండా ఆనంద్ గుణపాఠం చెప్పిండు కాబట్టి గ్రామానికే రాకుండా చేయండి. ఖచ్చితంగా ఆయన మళ్ళీ మరో త్వరలోనే ఆల్రెడీ రంజిత్ రెడ్డికి అమ్ముడు పోయాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ గతంలో ఆయన కోసం డబ్బు సంచులు పెట్టుకొని గ్రామ గ్రామాన తిరిగినటువంటి రంజిత్ రెడ్డిని కూడా ఓడించాల్సిన అవసరం ఉంది. పొద్దు తిరుగుడు పువ్వు లేక ఎక్కడ సూర్యుడు ఉంటే అక్కడ మళ్ళీ పొద్దు తిరుగుడు పువ్వు మళ్ళినట్టు మన మనం వెనకడికి కుసుమనమైన తాగుతుంది మనం తినేవాళ్ళం, అక్కడ మళ్తుంది. ఈయన కూడా ఎక్కడ అధికారం వస్తే అక్కడ మళ్ళీ వ్యక్తులకు కూడా మనం గుణపాఠం చెప్పాలి. పద్దెనిమిది ఏళ్ళు లాఠీ దెబ్బలు తిన్నాం, తూటాలు భరించినాం, జైళ్ళకు పోయినాం. మేము ఏ రోజు కూడా అధికార పార్టీని మేము మమ్మల్ని గౌరవించలేదు పదేళ్ళ కాలంలో. నాలాంటి బిడ్డలు, నాలాంటి పని చేసినట్టు కార్యకర్తలు ఉసురు తలిగిపోయింది. ఈ రోజు ఉద్యమకారులంతా తలుపు మూసుకొని ఏడుస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి కేసీఆర్ ను కూడా అంతమొందించాలనే లక్ష్యంతో ప్రభుత్వాన్ని పడగొట్టడం జరిగింది. కే కాళేశ్వరం అక్కడ ఉత్తర తెలంగాణ వైపు చూసిండు కానీ దక్షిణ తెలంగాణ హైదరాబాద్ నుంచి వికారాబాద్కి ఎంతమంది రోడ్డు మీద చనిపోతున్నారు. మనం అందరం ఆలోచన చేయాలి. మన ఊరు నుంచి ఈ రోడ్డు ఈ మొన్న మొన్న కంప్లీట్ అయింది. ఎన్నో ఏళ్ళ తర్వాత ఎన్నోసార్లు పులుసు మామిడి కాడ కూడా కాలంలో కొట్టుకుపోయి ఎంతో దుర్మార్గంగా మన పిల్ల బిడ్డలు చనిపోయారు. ఒక బిడ్డ చచ్చిపోతే ఆ కుటుంబంలో ఎంత గోస ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. పెద్ద దిక్కు కోల్పోయిన టైంలో ఆ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? కాబట్టి గత ప్రభుత్వాలు అన్ని కూడా దుర్మార్గంగా వ్యవహరించినాయి. కాబట్టి తప్పకుండా విశ్వేశ్వర రెడ్డి గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా ఆగస్టు పదిహేనుకు రుణమాఫీ ఆయన చేయడు. నిన్ననే హరీష్ రావు సవాలుకు వాళ్ళంతా బెదిరిపోయి దూరంగా అసలు దానికి సమాధానం కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ఉందంటే గతంలో పనిచేసినప్పుడు అంటే మీరు లక్ష రూపాయలకి రుణమాఫీ చేయలేదు, ఇప్పుడున్న ప్రభుత్వానికి అడిగే అర్హత కడిది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి అని నేను ఇక్కడ నుంచి అడుగుతున్నాను. కాబట్టి వాళ్ళు దొందు దొందే, మనమందరం కూడా నరేంద్ర మోడీకి ఉంటే సొంత పార్టీ మద్దతు తెలిపితే సొంత ప్రభుత్వం నెక్స్ట్ కూడా మన మన బీజేపీ ప్రభుత్వం వస్తుంది. కాబట్టి మనకి మనం వేయాలి కానీ ఎవరికో ఇచ్చినందుకు మధ్యలో వాడేందుకు డైరెక్ట్ బీజేపీ పార్టీ కమలం పువ్వు గుర్తుకే మనమందరం ఓటేసి మన దేశంలో ప్రతి ఒక్కరికి అకౌంట్లు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మనం ఉపాధి హామీ పనులు చూసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరూ కూడా చెట్ల కింద కూర్చొని అందరు కమిషన్లకు మనకు డబ్బులు కట్ చేసుకొని ఇచ్చేవాళ్ళ లేదా? ఈ రోజు నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్ లో టెన్షన్ గా మన పైసలు మనకు వస్తున్నాయి. ఒక్క రూపాయి జీరో అంటే అకౌంట్ లో ఒక్క రూపాయి అయినా నువ్వు డ్రా చేసుకునేటువంటి అర్హత నీకున్నది. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళకే బ్యాంక్ అకౌంట్లు ఉంటే పెద్ద మనుషులు పట్టుకొని పోయి దళారితనం గతంలో ఉండే. ఈ రోజు మనం ప్రతి ఒక్కరికి జీరో అకౌంట్ ఉంది, ప్రతి ఒక్కరం పాస్బుక్ తీసుకొని డబ్బులు తీసుకున్నటువంటి ఈ రోజు అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మే పదమూడు తారీఖు మనకు టైం లేదు, తప్పకుండా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా బూత్ అధ్యక్షులకు వీళ్ళందరూ సహకరించండి. ఇక్కడ ఉన్న వాళ్ళంటే చిన్న చిన్న యువకులే ఉన్నారు, మీరందరూ ఆలోచించండి. మీ కడుపులో పెట్టుకొని మేము చూసుకుంటాం. తర్వాత వడ్లనందు ఫౌండేషన్ ద్వారా ఎవరు చనిపోయినా ఎవరికి ఏమైనా గుడిలకు కానీ బడులకు కానీ మీ పిల్లలకు కానీ నేను ఎంతో సహకారం చేస్తున్నా. మీ అందరికీ తెలుసు, మా అత్తగారు పులుసుమామిడి జనార్దన్ మాజీ ఎంపీటీస్ ఉండే, వాళ్ళ రెండో బిడ్డను నేను చేసుకున్నా. మా అమ్మమ్మ ఊరు అది ఎవరు కాబట్టి నేను ఇక్కడ బిడ్డనే. మీ అందరూ కూడా నేను అందుబాటులో ఉంటా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సహకారం చేసిన నేను. కాబట్టి తప్పకుండా బీజేపీ పార్టీకి ఈసారి ఓటేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై భారత్. ఇప్పుడు గారి తనయుడు ఒకసారి మన మండల ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నేడు సిద్ధూరు గ్రామానికి విచ్చేసినటువంటి అమ్మ, అక్కలు, చెల్లెలు అందరికీ మీ యొక్క ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. మీ అందరికీ ప్రతి విషయం తెలుసు. మోడీ గారు కరోనా విషయం కరోనా సమయంలో ప్రతి ఒక్కరికి మూడు మూడు ఇంజక్షన్లు ఇచ్చారు. దాని తర్వాత మనకు తినడానికి ఉన్నదో లేదో అని దూర ఆలోచనతోటి మనకు బియ్యం కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మన అమ్మలు అక్కలు ఇప్పటికి కూడా ఇంకా కష్టాల్లో ఉన్నారని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా తాను ఉచితంగా మనకు బియ్యం మేము వెయ్యి మందికి సమా వెయ్యి మందితో మిమ్మల్ని సమానంగా భావిస్తున్నాం కాబట్టి ఒక్కరు పది మందికి చెప్పి జరిగినటువంటి సంక్షేమ పథకాలే చెప్పండి.
ఆయనకు ఆయన భార్య పిల్లలు అందరూ అందరూ వదిలిపెట్టి భారతదేశం కోసం మాత్రమే, మనందరి భవిష్యత్తు కోసం మాత్రమే తన జీవితాన్ని త్యాగం చేసి మనందరి కోసం పద్దెనిమిది గంటలు ఆరు నిమిషాలు పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం పోడగొట్టుకున్నాం అనుకో, మళ్ళా జన్మలో ఇలాంటి వ్యక్తిని మనం చూడము చూడబోము. కాబట్టి నరేంద్ర మోడీ గారికి మీ అందరూ మద్దతు ఇస్తారని కోరుకుంటూ ఈ చిన్న విన్యా ఉపన్యాసాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ భారత్ మాతాకి. ఇప్పుడు.
ఆ, మన వేదిక మీద ఉన్న ఇన్ఛార్జ్ గోపాల్ ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి అన్న, గోపాల్ రెడ్డి అన్న, మన నందు అన్న అసెంబ్లీ కోఆర్డినేటర్. ఆ, ఓటేసేటప్పుడు మనం రెండు రెండు రెండిట్లను చూస్తాం. ఒకటి పార్టీని చూస్తాం, పార్టీ తర్వాత మనం అభ్యర్థిని చూస్తాం. ఇక్కడ మన అదృష్టం ఏంటంటే బీజేపీ పార్టీ కూడా Congress B J P party Congress B J P party Congress కంటే ఇంకా చాలా మంచి పార్టీ. అసలు కాంగ్రెస్ పోటీ కూడా లేదు బీజేపీకి. అండ్ అభ్యర్థిని చూసిన మన వి- మన విశ్వేశ్వర్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే ఇంకా చాలా చాలా మంచి పనులు చేసిండు. చాలా అవగాహన, మన ప్రాంతం గురించి అవగాహన ఉన్న మనిషి, మచ్చలేని నాయకుడు. ఆ మేము రాజకీయాల్లో ఎప్పుడు తాతగారు చెప్పి తాతగారు ఎప్పుడు ఆ, మా కుటుంబంని రాజకీయాల లోపల రాజకీయాలకు రావాలని ఎప్పుడు అనుకోలే. కాకపోతే ఆ, రెండు వేల ఆ, రెండు వేల పదప్పుడు ఉద్యమం టైం ఉద్యమం నడుస్తున్నప్పుడు నాన్నగారు ఉద్యమంలో కీలక పాత్ర ఉన్నది. ఆ, కే కేటీఆర్ కేసీఆర్ నా- నాన్నగారి ఆ, ఉద్యమం కోసం నాన్నగారు చేసిన పనులు కానీ, నాన్నగారు ఇచ్చిన టైం కానీ చూసి ఇంటికి వచ్చి మరీ మా రాజకీయాల్లో రమ్మని చేవెళ్ల టికెట్ ఇచ్చి మీ అందరూ నాన్నగారిని గెలిపించిండ్రు ఆ, రెండు వేల పద్నాలుగులో. ఆ, అయితే ఇప్పుడు నేను పార్టీ గురించి కొద్దిగా మాట్లాడతా అండ్ దాని తర్వాత క్యాండిడేట్స్ గురించి మాట్లాడతా. మన ఆ, గత ముప్పై ఏండ్లు కాంగ్రెస్ పార్టీ పాలించింది. మనం ముప్పై ఏండ్ల ఎక్కడున్నాం అక్కడే ఉండి ఉండి ఉండిపోయినాం. ఏం కాలే దేశానికి, ఏం కాలే. దేశ రక్షణ అయితే ప్రతి ప్రతి నెల ఒక టెర్రరిస్ట్ అటాక్ అవుతుండే. ఆతంకవాదులు వచ్చి ఆ, పెద్ద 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 ఎత్తున టెర్రరిస్ట్ అటాక్లు చేస్తుండే. జమ్మూ కాశ్మీర్ అన్నా కానీ, మన ముంబై ముంబైలో అయినా అటాక్ అయినా కానీ అది చాలా దేశ రక్షణ అస్సలు లేకపోతుండే కాంగ్రెస్ ఆ, ఉన్నప్పుడు. ఆ, ఇంకా స్కామ్లు, ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఏదో ఒక ఆ, రా- రాజకీయ అవినీతి దాంట్లో ఇరుక్కబోయిండు ఉన్నాడు. కానీ మన బీజేపీ రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చినాక ప్రతి భారతీయుడికి ఆత్మగౌరవం ఆత్మగౌరవం పెంచేటట్టు చేసిండు. మన రామ్ మందిరం కానీ మనందరి ఐదు వందల ఏళ్ళ కల నిజం నిజం చేసిన ఒక్కొక్క ఏకైక మనిషి నరేంద్ర మోదీ గారు. ఆ దేశ రక్షణ కానీ ఇప్పుడు మనం బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ వాళ్ళందరిని అడిగినా మన భా భారతదేశంలో మొగోడు ఎవరు అంటే వాళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ అని అంటారు. ఇంకా ఇప్పుడు క్యాండిడేట్స్ విషయాలు క్యాండిడేట్ సైడ్ వస్తే మన నందు అన్న చెప్పిండు, ఇప్పుడు రాజకీయం ఎట్లయిందంటే అధికారం ఎక్కడ ఉంటుంది అక్కడ ఉరికి ఉరికిపోతారు జనాలు. వాళ్ళ సొంత ఆస్తులు కాపాడుకోవడానికి, ఆ అవినీతి చేసి సంపాదించిన ఆస్తులు కాపాడుకోవడానికి వాళ్ళు అధికారం ఉన్న పార్టీకి పార్టీ దిక్కు ఉరికిపోతారు. కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఏకైక మనిషి అధికారం పార్టీ నుండి అధికారం తప్పుదారి వెళ్తుందని అధికారం తప్పుదారి వెళ్తుందని బయటికి వచ్చి నిలబడి ప్రతిపక్షం జాయిన్ అయ్యిండు. అట్లాంటి అట్లాంటి మనుషులు అసలు ఇవాళ రాజకీయాలు అస్సలు లేరు. మచ్చలేని నాయకుడు విశ్వేశ్వర రెడ్డి గారు. మా మీద ఎట్లాంటి ఎట్లాంటి ఆరోపణలు ఆరోపణలు లేవు. ఆ చిల్లర రాజకీయాలు చేసి రాజకీయ అవినీతి చేసి ఇట్లా చిల్లర కబ్జాలు భూములు లాక్కోవడం ఒక్క ఆరోపణ లేదు మా మీద. అట్లాంటి అట్లాంటి కుటుంబం నుండి రాలే మేము. నిజంగా మా తాత పేరు రంగారెడ్డి, కొండ వెంకట రంగారెడ్డి గారి పేరు నిలబెట్ట కూడా నిలబెట్టడానికి మళ్ళా నా నాన్నగారు రాజకీయం రాజకీయంలోకి వచ్చిండు. ఇప్పుడు మనం వేరే ఎక్కువ వేరే కాంగ్రెస్ అభ్యర్థి గురించి మాట్లాడే అవసరం లేదు. ఆయన మొన్న మొన్ననే నా నాకే ఎక్కువ రాజకీయ మన ప్రాంతం గురించి అవగాహన ఉంది ఆయన కంటే. ఆ ఆయన ఎట్లున్నాడంటే ఇప్పుడు ఆయన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఇంత ఇంత మార్జిన్ తోటి అసలు కే కేసీఆర్ కేసీఆర్ వల్ల ఆయన గెలవడం జరిగింది. ఆయన రాజకీయాలు ఎట్లుంటాయంటే ఓన్లీ ప్యూర్ అయిన వ్యాపారి వ్యాపారం కాపాడుకోడు కాపాడుకోవడానికి వచ్చిండు రాజకీయాల్లో. ఆయన ఎంపీ కాకముందు ఆ ఆయన ఎక్కడుండే, ఇప్పుడు ఎంపీ అయినాక ఆయన ఎక్కడేండు, ఆయన సొంత వ్యాపారం కోసము సొంత భూములు కాపాడుకోవడానికి వచ్చిండు రాజకీయాలకి. అండ్ ఆ హనుమంత్ హనుమాన్ మన హనుమాన్ గుడి కూడా పేల్చి అపార్ట్మెంట్స్ కట్టే ఆరోపణ ఉంది ఆయన మీద. ఇదంతా మేమంటలేము, ఇదంతా బీజేపీ మేమంటలేము. ఆయన ఇప్పుడు ఉన్న party Congress party, Congress party C M అన్నా గానీ, స్పీకర్ ప్రసాద్ కుమార్ అన్నా గానీ అందరు కూడా ఆయనని తీవ్రంగా ఖండించిండ్రు. ఇప్పుడు ఏమైందో తెలియదు, ఆయన పక్కన వేసుకొని ఆయన గురించి గొప్పలు మాట్లాడుతుండ్రు. నాకు తెలియదు ఏమైందో అక్కడ, కానీ ఇది అవుతుంది.
ఆ, నేను అందుకే చెప్తున్నా, ఇప్పుడు ఆ, కేంద్రంలో ఎట్లయినా ఎట్లయినా నాలుగు వందల సీట్లు పైన వచ్చేది బీజేపీ పార్టీ. నేను అందుకే కోరుకుంటున్నా, మీరు అందరు కొంచెం ఆలోచించి మంచి పార్టీని మంచి అభ్యర్థిని గెలిపియండి. కేంద్రంలో ఎట్లయినా బీజేపీ వస్తుంది. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఫస్ట్ టైం ఇప్పుడు కూడా ఫస్ట్ టైం మొత్తం మన చేవెళ్ళ హిస్టరీలో ఫస్ట్ టైం బీజేపీ జెండా ఎగరబోతుంది. పైన బీజేపీ ఉండి ఇక్కడ బీజేపీ ఉంటే మీ అందరికీ తెలుసు, కేంద్రంలో పార్టీ ఉండి మన ఎంపీ కూడా అదే పార్టీ ఉంటే నిధులు అన్ని చాలా ఫాస్ట్ గా వస్తాయి. ఇంకా లాస్ట్ రెండు పాయింట్లు చెప్తా నాన్నగారి గురించి. ఆయన ఎంపీ ఎంపీ పదవి ఉన్నా లేకపోయినా ఎన్నో పనులు చేసిండు, ఎన్నో పనులు చేసిండు. రెండు ఇంటింటికి వచ్చి ఎంపీ ఉన్నా లేకపోయినా, ఎంపీ లేనప్పుడు ఇంటింటికి వచ్చి మీ అందరినీ కుటుంబంలా చూసి అందరినీ మా నా పెళ్లి అన్నా కానీ మా అన్నయ్య పెళ్లి కన్నా కానీ ఇంటింటికి వచ్చి ఆ అందరినీ ఆ, కుటుంబంలాగా చూసుకున్నాడు. ఆ ఇంకో ఇంకోటి చెప్ప కుటుంబ అందరినీ కుటుంబం లాగా చూసుకున్నాడు. మా తాతయ్య ఆ, కొండ మాధవ్ రెడ్డి గారి మీద ఒక ఫౌండేషన్ ఉంది, జేకేఎంఆర్ ఫౌండేషన్ అని. రోజు రెండు వందల స్కూళ్ళ టాయిలెట్లు ఇప్పుడు ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి రోజు రెండు వందల స్కూళ్ళ టాయిలెట్లు క్లీన్ చేసే క్లీన్ చేసే కార్యక్రమాలు నడుస్తుంటాయి. వేరే రాజకీయ నాయకుల ఆలోచన ఎట్లుంటది, వాళ్ళు నిధులు తీసుకోరు, ఆ కొత్త టాయిలెట్ కడితే వాళ్ళ జేబులో కొంచెం పోతుంది కొత్త కొత్త ప్రాజెక్ట్ కడితే. కానీ కొండా విశ్వేశ్వర్ గారి ఆలోచన ఎట్లుంటది, కొత్త టాయిలెట్ కడితే ఏ- ఏం ఏం కాదు, అది మళ్ళీ గలీజ్గా అవుతుంది. పాత టాయిలెట్ ని రోజు మనం క్లీన్ చేస్తే స్క- పిల్లలు కూడా స్కూల్ కి పోతారు, స్కూల్లో మంచిగా బాత్రూమ్ క్లీన్ బాత్రూమ్లను వాడొచ్చు అని ఆ ఉద్దేశంతో కొత్త టాయిలెట్లు కట్టించకుండా ఉన్న టాయిలెట్లను రోజు వచ్చి సాఫ్ చేస్తుంది మన కొండ మాధవ్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఆ, స్వచ్ఛ ట్రక్స్ అని. ఇంకోటి యాభై వేల పైన యాభై వేల సర్జరీలు ఆపరేషన్లు చేపించినాం మేము, ఫుల్ ఉచితంగా యాభై వేల స- ఆపరేషన్లు చేపించినాం. అట్లా చెప్తుండాలంటే చాలా పనులు చేస్తుంటాం మేము. అండ్ ఏం రాజకీయాల నుండి మేము ఏం ఆశించలే ఆశించి వస్తలేము. ఆ నిజ నిజ- నిజంగా తాతయ్య గారు కొండ వెంకటరంగారెడ్డి గారి పేరు నిలబెట్టుకోవడానికే మేము రాజకీయంలో ఉన్నాం. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొద్దిగా ఆలోచించి ఏ పార్టీ క- చక్కని పార్టీ, ఏ పార్టీ మంచిగా చేస్తుంది, ఏ పార్టీ అవినీతి లే లేని పార్టీ, అట్లనే అభ్యర్థి అభ్యర్థిలో కూడా ఏ పార్టీ మంచి, ఆ, ఏ ఏ అభ్యర్థి మంచి అభ్యర్థి, మన చేవెళ్ళ ప్రాంతం గురించి అవగాహన ఏ ఏ- ఎవరి దగ్గర ఉంది ఎక్కువ, ఉ- నిజమైన తెల- తెలంగాణ ఉద్యమకారుడు ఎవడు, అట్లనే ఊరికే ఆయన సొంత బిజినెస్లు వ్యాపారాలు కా- కాపాడుకోవడానికి కాపాడుకోవడానికి రాజకీయాలలో వచ్చింది ఎవరు. అదే నా చిన్న రిక్వెస్ట్, మీరు కొద్దిగా పార్టీని అభ్యర్థిని చూసి రెండిళ్ళని కంపేర్ చేసి ఆలోచించి ఓటేయండి అని నేను కోరుకుంటున్నా. నేను ఎక్కడ పోయినా గత నెల రోజులు నేను వికారాబాద్ ప్రాంతంలోనే ఉన్నా, ఎక్కడ పోయినా నేను అందరి అందరి మైండ్ ఒకటే మాట ఉన్నది, నరేంద్ర మోడీ అని.
అండ్ ఇప్పుడు మన ఫస్ట్ టైం చేయాల పార్లమెంట్ లా ఎప్పుడు కానీ బీజేపీ, ఇప్పుడు బీజేపీ ఎంపీ కాబోతుండు గట్టి మెజారిటీ తోటి. మీ అందరి ఆశీర్వాదాలు ఉన్న ఉంటే ఉండాలని నేను కోరుకుంటున్నా. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హింద్.
ఒక ముప్పై నిమిషాల పాటు మీరు శ్రద్ధగా విని మా అందరికి వినతిని పరిశీలిస్తారని, అందరు కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేస్తారని ఈ సందర్భంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మిమ్మల్ని సమన్వయపరిచినటువంటి మండల అధ్యక్షులు గోపాల్ రెడ్డి గారు మరియు సత్యనారాయణ రెడ్డి గారు, ఈ గ్రామ బూత్ అధ్యక్షులు శివకుమార్, నరేష్ మరియు గోపాల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ చాలా మంది కూడా దారు మా సొంతం దారు మండలమా, అక్కడ దాదాపు పదకొండు మంది సర్పంచులు వచ్చిండ్రు. కోట్పల్లి మండలం నుంచి ఎంపీపీ, జిల్లా పరిషత్ నుంచి చాలా మంది ఎక్స్ జెడ్పీటీసీలు, చాలా మంది ఎక్స్ ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ వస్తారమ్మా. వికారాబాద్ అంతా ఖాళీ అయిపోతుంది. ఒకటే ఇప్పుడు కమలం పువ్వు గుర్తుకు మనకు పోటీ కూడా కాంగ్రెస్ పోటీ కాదు, మనకు మనకు పోటీ టీఆర్ఎస్ పోటీ ఉంది. కాబట్టి మనం కాంగ్రెస్ అనేది మూడో ప్లేస్కి పోయింది. కాబట్టి మనం అందరం కూడా గెలిచేదానికి ఓటేస్తే మనకు కూడా రేపు అరే మేము వేసిన మనిషి గెలిచిండు, కేంద్ర మంత్రి అవుతాడు ఎట్లయినా ఖచ్చితంగా. ఆయనకు టీఆర్ఎస్ పార్టీకి అసలు సంబంధమే లేదు. వీళ్ళ తెలంగాణ టీఆర్ఎస్లో తెలంగాణ ప్రభుత్వమే లేదు, ఈడ లేదు ఆడలేదు. కాబట్టి ఆయన కేసుడు వేస్ట్. రెండోది, ఆయన ప్రధానమంత్రి ఎవరు రాహుల్ గాంధీ అంటే ఆయన ఎవరికి తెలియదు. కాబట్టి ఆయన కేసు కూడా వేస్ట్. ఒకటే ఒకటి మనకు ఆప్షన్, కమలం పువ్వు గుర్తుకు ప్రతి ఒక్కరు ఓటేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను. ఇగో.